ఇట్లా వచ్చి ఇట్లా దిగమని చెప్పు.
ముందరకు వస్తే బాగా వస్తుంది. బాగా అంతా కవర్ అవుతుంది.
ఏసీ అట్లా వెళ్ళిపోమని దిగమాట చైర్ చైర్ పెట్టారు. అట్లా రానిచ్చారు.
కేక్ ఏం పట్టుకు, కేక్ వద్దులే, కేక్ వద్దులే.
అందరి జన్మదినం. ఎందుకంటే మనం, నా ఆలోచన, నా విధానము, నేను మీ అందరికీ నా మొదటి నుంచి ఏ విధంగా నేను ఎలాంటి విషయాలు ఏ విధంగా జరిగినాయి అనేది మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ గొప్ప సమావేశాన్ని ఏర్పాటు చేశాను. నేను చదువుకునే సమయంలో నాకు చదువు చాలా బరువుతో కూడుకున్న ఇది. అలాంటప్పుడు నైన్త్ క్లాస్కి వచ్చినాను. నైన్త్ క్లాస్కి వస్తానట్లే నాకు చదవడం నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు నేనేం చేసినానో తెలుసా? అయ్యో, నేను చదివి పాస్ కాకపోతే మా నాయన కొడతాడు అనే భయంతో ఫస్ట్ సూసైడ్ అటెంప్ట్, నిద్ర మాత్రమే, ఇంట్లో ఉండే వేస్ట్ మాత్రలన్నీ నల్లంచుకొని తాగినాను, కానీ చావలే. తర్వాత ఎట్లో నైన్త్ క్లాస్ అయిపోయి 10th class complete చేసుకొని బయటపడినాను. తర్వాత ఇంటర్మీడియట్ చేరినాను. ఇంటర్మీడియట్ చేరిన తర్వాత కొద్ది రోజులు గడిచిపోయింది. నాకు బరువు అయింది. మా నాన్న ఈడ తెలుగు మీడియం చేర్పిమంటే నన్ను ఎత్తపోయి చిక్బలాపూర్లో ఇంగ్లీష్ మీడియం చేర్పించినాడు. నాకు ఇంగ్లీష్ మీడియం అవ్వడం చేత నేను చదవలేకపోయినా. తర్వాత సెకండ్ అటెంప్ట్ ఎలకల మందు, చావలే. తర్వాత మళ్ళా కొద్ది రోజులు గడిచిపోయింది. తర్వాత మేము ఒక రూమ్లో ఉండేవాళ్ళం. ఆ రూమ్లో ఉంటే మా రూమ్ కొలీగ్ ఎప్పుడూ నిద్ర రాదు అని చెప్పి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తెచ్చిపెట్టుకునేవాడు. నేను ఆయనకి ఏం చెప్పినాను, సార్ మీరు నీ స్లీపింగ్ ట్యాబ్లెట్ మింగకూడదు సార్, మీరు అట్లా మింగితే మీకు ఆరోగ్యం చెడిపోతుంది అని చెప్పి అవన్నీ నేను చిన్నగా తీసేసుకున్నా. అవి ఎన్ని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అవు నన్ను తీసుకుపోలే. అంటే మనకంటూ ఏదో చేయాలి అని నన్ను బయటకేసినాడు. ఆ రోజు అనుకున్నా నేను, నేను మరో జన్మ ఎత్తిన, ఆ జన్మలో గడిచిన కాలాలన్నీ గడిచిపోయినాయి. నాకంటూ నా స్వార్థం అనేది లేకుండా నేను ఉన్నంత కాలము 10 మందికి మంచి చేయాలి, 10 మందితో మంచి అనిపించుకోవాలి అనే ఉద్దేశంతో ఆ రోజు తీసుకున్న నిర్ణయం, ఆ నిర్ణయంతోనే ఆ నిర్ణయానికి కట్టుబడి ఈరోజు ఏ విధంగా నాకు అవకాశం వచ్చినా 10 మందికి మంచి చేసే అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకొని చేసే కార్యక్రమానికి నేను ముందరపడుతున్నా. అదే ఆ రోజు నేను ఈ 10 మందితో మంచి అనిపించుకోవడం, దీనికోసం నా జీవితం ఉన్నంత కాలము ప్రజలకే సేవ చేస్తాను, ప్రజలతో మంచి అనిపించుకోవాలనేది నా ముఖ్య ఉద్దేశం.
మనకంటూ ఇబ్బంది పడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ సహకరించుకొని ప్రతి ఒక్కరికి మంచి చేయాలనేది నా ఉద్దేశము. ఈ అవకాశం
ఏయ్, ఈ సైడ్ కార్తీక్.
కళా, కార్తీక్, నిహా.
గట్టి పట్టుకో. ఊపునా?
నా ఊపున ఊపున వద్దులే.
నా ఊపునా ఊపునా? నా చూడనా, నా ఇక్కడ చూడనా.
సాయి చెప్పాలా గట్టిగా హ్యాపీ బర్త్డే చెప్పు సాయి. సాత్విక్ చెప్పాలా, చెప్పాలబ్బా చిన్నయ్యప్ప.
ఇది యాక్టివ్ ఇది తిన్నాడు.
అణగదొక్కబడినారు. అందుకే ఈనాడు ఉవ్వెప్పున ఒక సముద్ర ఉప్పెన వచ్చినట్టు ఈ మన తెలుగుదేశం పార్టీ అనేటువంటిది అధికారంలోకి రావడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైనది. కాబట్టి ఈరోజు మోడీ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 12వ తేదీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ సందర్భం కూడా ముందుగానే మన అడ్వాన్స్గా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. మరి నాగరాజు చాలా ఉత్తమోత్తమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి మనిషి. నా బామర్ది అయినప్పటికీ కూడా నేను కూడా ఊహించలేదు ఇంతటి పటుత్వము, ఇంతటి కార్యదీక్ష, ఇంతటి మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి అనేటువంటిది. మరి ఈరోజు అందరి తరఫున కూడా, ఆ కుటుంబం తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా శుభదినం. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొందడం.
మైక్ దగ్గర.
మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరి నాగరాజు అభిమానులు, వీళ్ళందరికీ కూడా మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నా నమస్సుమాంజలి.
గారు ప్రత్యేకమైన ఆశీర్వాదం చెప్పారు. మరి అలాగే భవిష్యత్తులో ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రజలకు సేవలో ఉంటూ మంచి పేరు తెచ్చుకొని ఆయన కుటుంబం అందరూ మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి జన్మదిన శుభ కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని చెప్పి నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
గారు కానీ చాలా ఉత్తములు. వాళ్ళ తాతగారు నంజుండప్ప గారని ఆయన జీవితాంతము ఒకరికి.
మొదటిగా మా తండ్రి గారైన డిఎన్ రంగప్ప రిటైర్డ్ టీచర్ గారికి మా కుటుంబ సభ్యులందరూ వచ్చి పూలమాల వేసి వేయవలసిందిగా కోరుచున్నాము. అతిథులుగా మాజీ సర్పంచ్ నిమ్మల చంద్ర
పూలహారాలు ఎడబెట్టినారా? తీసుకురండి, ఇంటికి తీసుకురండి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్ గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాగరాజు అభిమానులకు, నిమ్మల కుటుంబ అభిమానులకు, మీసం కుటుంబ అభిమానులకు, తర్వాత మొదటి వార్డు ప్రజలకి ఒకటో వార్డు ఎప్పుడు ఆయనకు అండగా ఉంది. ఆయన నిలబడినాడంటే ఆయనే గెలుపు కానీ వేరే వాళ్ళు గెలుపు కాదు.
అంతంత మాత్రాన గాలి, ఎందుకంటే పోయిన ఎలక్షన్లో, పంచాయతీ ఎలక్షన్లో మొత్తం 20 వార్డులో కేవలం రెండే రెండు వార్డు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. అది మన నాగరాజు, తర్వాత కాలనీ వార్డు రామచంద్ర. ఇంత గాలిలో కూడా మనం 2 సీట్లు గెలిచినామంటే కూడా చాలా అద్భుతం. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. అది కేవలం ప్రజాభి అభిమానం ఉంటేనే ఓట్లు వేస్తారు ప్రజలు. ఇప్పుడు ఎట్లా తెలుగుదేశానికి ఓట్లు వేశారో, ఇప్పుడైతే ఎట్లా తెలుగుదేశాన్ని గెలిపించారో అట్లా అప్పుడు ఆయన నాగరాజు మీద అభిమానం ఉంది, తర్వాత ఆ కాలనీలో రామచంద్ర మీద అభిమానం ఉండబట్టి ఆ రామచంద్రని నాగరాజుని ఇద్దరిని గెలిపించారు. అయితే ఇది ఇంకా నేను బాగా గట్టిగా చెప్పగలను, ఇంకా 10 ఏళ్ళైనా కూడా నాగరాజు మళ్ళీ 2 సార్లు కాదు 3 సార్లు నిలబడినా మళ్ళీ ఆయనే గెలుస్తాడు. కానీ వేరే వాళ్ళు ఎవరు ఆయన మీద నిలబడలేరు, ఆయన మీద గెలవలేరు. ఇది మాత్రం నేను ప్రత్యేకంగా గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఆయన అభిమానం అటు ప్రజల్లో పెట్టుకుంటాడు, ఆ అభిమానాన్ని ఆయన ఎప్పుడూ కోల్పోడు. అందరూ ఆయన బాగా గౌరవిస్తారు, అభిమానిస్తారు. కోరుకుంటూ భవిష్యత్తు మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మన గోరంట్ల పంచాయతీ తరఫున అయితేనేమి, గోరంట్ల మండలం తరఫున అయితేనేమి, పెనుగొండ నియోజకవర్గం తరఫున అయితేనేమి సవితమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆమె గోరంట్ల తిరగనేలే, సవితమ్మ టికెట్ ఇచ్చింది కానీ తిరగనేలే. మళ్ళీ ఆమెకి ఏంది ఓటేసేది, ఆడ గెలుస్తుంది, ఆమెకి ఎక్కడో గెలుస్తుంది, ఎవరు వేస్తారు ఓటు అనే మాట అన్నారు ప్రతి ఒక్కరూ అన్నారు. అయినా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగా కష్టపడ్డాం, బాగా తిరిగినాం, ఆమెకు ఓట్లు వేయించినాం. కాకపోతే మిగతా మండలాలతో పోలిస్తే కొద్దిగా తక్కువైంది. ఇంకా ముందుగా కానీ టికెట్ కానీ ఎవరికైనా ఇచ్చాలి తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద. చంద్రబాబు నాయుడు.
ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, గోరంట్ల వాసులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, ప్రజా పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరున పేరున వేదికను అలంకరించిన మా చిన్నాన్న నిమ్మల చంద్రశేఖర్ గారికి, ఇంకా నాగరాజు సభ్యులు కుటుంబ సభ్యులు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మొదటిగా నాగరాజు గారికి అందరికీ అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. తను ఎంతో ప్రజాదరణ పొందిన మనిషి, ఎప్పుడు నార్మల్ ఎప్పుడు ప్రజల్లోనే ఉండే మనిషి. అట్లే ఇంకొక 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఎన్నేళ్ళు ఉంటే అంతలో ప్రజల్లోనే ఉండాలని ప్రజలు తను అంతే అభిమానిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తన పుట్టినరోజుని ఘనంగా జరుపుకుంటూ, ఇదొక ఆయన పుట్టినరోజే కాకోకుండా తెలుగుదేశం గెలిచినందుకు ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేసినాను అని చెప్పినాడు నాకు పిలిచేటప్పుడు. అందుకు ప్రతి ఒక్కరు తెలుగుదేశం సభ్యులు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ తను ఆశీర్వదించి ఇలాంటివి మళ్ళీ తను ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెనుగొండ అంతా కూడా చాలా ఆనందమైనటువంటి సమయం ఇది. జరుపుకోవడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైంది. ఈ సందర్భంగా ఈ తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీతో అధికారంలోకి రావడం అనేటువంటిది ఆంధ్రదేశం అంతా కూడా చాలా ఆనందదాయకం, అద్భుతం ఇది. అంటే ఇది ఊహించినటువంటి విజయం కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మన గోరంట్లలో నాగరాజు, మన కృష్ణమామలు, చంద్రమామలు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి పెద్దలు, ఈ తెలుగుదేశం అభిమానులు కూడా ఎంత కష్టపడినారనేటువంటిది ప్రతిరోజు నేను విచారించేవాడిని. నేను హిందూపూర్లో ఉంటాను కానీ ప్రతిరోజు విచారించేవాడిని.
ఆ తర్వాత మంత్రి అయిన తర్వాత రాష్ట్రమంతా చూసుకోవాలా అనేటువంటి పరిస్థితుల్లో గోరంట్ల మండలాన్ని ఒక సైన్యాధ్యక్షుడు మాదిరి నిమ్మల చంద్రశేఖర్ గారికి ఇచ్చే జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. అందరినీ ఇక్కడ మండలాన్ని ఎలా చూసుకున్నాడంటే అలా చూసుకున్నాడు. ఈరోజు ఎక్కడైనా ఏ స్టేజ్ పైన పోయి మాట్లాడాలన్నా కానీ అది ఆయన ఆశీస్సులే, ఆయన చలువే. మమ్మల్ని అలా వెపన్లా తయారు చేశాడు. అలా వెపన్లా తయారు చేసిండే వాళ్ళు మన నాగరాజు అన్న ఒకడు. ఫస్ట్ వార్డు మెంబర్గా ఇచ్చినప్పుడు పోస్ట్ కార్డు ఇచ్చినారు, ఆయన గుర్తు. పోస్ట్ కార్డు ఉద్యమంలో గోరంట్ల మండలం అంతా తిరుగుతున్నాడు. ముఖ్యంగా నాగరాజన్న, మీకు మా తరపున, మా నందమూరి అభిమానుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఫస్ట్ ప్రేమించింది నాగరాజు అన్న నాకు దగ్గరైంది ఒక నందమూరి అభిమానిగానే. ఎక్కడైతే నందమూరి అభిమాని ఉన్నాడో మేము వదలం, ఎంతవరకైనా వస్తాం, ఏమైనా చేస్తాం. అట్లా అన్నకి పోస్ట్ కార్డు గుర్తు ఏనా కరెక్టా ఇచ్చిన తర్వాత గెలిచాడు, బంపర్ మెజార్టీతో గెలిచాడు.